So hi hello friends, welcome back to our channel Telugu A to Z. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే సబ్స్క్రైబర్స్ ఎలా గెయిన్ చేసుకోవాలి సింపుల్ వేలో చెప్పేస్తాను అనమాట. సో ల్యాక్ చేయకుండా ఫస్ట్ నా యూట్యూబ్ ఛానల్ గురించి చెప్తాను అనమాట. సో ఫస్ట్ నా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి Telugu A to Z. Telugu A to Z అనేది నేమ్ నేను ఎందుకు పెట్టానంటే కనుక మనం ఏంటంటే ఇప్పుడు సమ్ వ్లాగ్స్ అని పెట్టామనుకో, మౌని వ్లాగ్స్ అని పెట్టాను. నేనేంటంటే మౌని వ్లాగ్స్ అని పెట్టాను అనుకో, వ్లాగ్స్ గురించి మాత్రమే మాట్లాడాలన్నమాట. లేదంటే కుకింగ్ అని పెట్టాను అనుకో, కుకింగ్ గురించి మాత్రమే చెప్పాలన్నమాట. సో అలా అంటే నేను ఏ వీడియో ఎప్పుడు ఎలా పెడతాను, అసలు ఏ టాపిక్ గురించి పెడతాను అనేది నాకే తెలియదు అనమాట. సో అంటే ఏంటంటే అప్పటికప్పుడు నేను షూట్ చేసుకొని పెట్టడం, లేదంటే వేరే వాళ్ళ వీడియోస్ని నేను వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టడం అలా చేసేదన్నమాట. సో అలా చేసినప్పుడు మనం ఏ ఛానల్ అనేది నేమ్ అనేది ఎలా పెట్టుకోవాలి అనేది బాగా ఆలోచించాను అనమాట. So Telugu A to Z అని మాత్రం ఎందుకు పెట్టానంటే, Telugu AToZ అంటే ఏ నుంచి జెడ్ వరకు ఎక్కడ ఏ వీడియో వస్తుంది అనేది మనకు తెలియదు, ఏ లెటరింగ్ వస్తుంది అనేది కూడా తెలియదు అన్నట్టు అనమాట. సో అలా నేను Telugu AToZ అనేది పెట్టానమాట. అంటే ఎప్పుడు ఏ వీడియో వస్తుంది కూడా తెలీదు అన్నట్టుగా పెట్టాను అనమాట. మెయిన్ రీజన్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి నాకు ఎలా సబ్స్క్రైబర్స్ పెరిగారు అనేది సింపుల్ వేలో చెప్పేసాను అనమాట. స్టార్టింగ్ నేను కూడా మీ మీకులాగే చాలా చాలా స్ట్రగుల్స్ అయితే అయ్యాను అనమాట. వన్ ఇయర్ వరకు వన్ ఇయర్ వరకు కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత వ్యూస్ మధ్యలో ఒక one month, first one month అయితే చాలా తక్కువ సబ్స్క్రైబర్స్, వన్ సబ్స్క్రైబర్స్ అలా పెరిగేవాళ్ళు అనమాట. సో వేరే వాళ్ళ వీడియోస్ పాపులర్ ఎవరైతే ట్రెండింగ్లో ఉన్నారో వాళ్ళ వీడియోస్ని నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. అలా స్టార్ట్ చేసే ట్రెండింగ్లో ఉన్న వాళ్ళు ఎవరో చూసుకొని వాళ్ళ గురించి ఒక నాలుగైదు వాక్యాలు మనం చెప్పాము అనుకోండి, సో సింపుల్గా వీడియో అనేది రీచ్ అవుతుంది అందరికీ అనమాట. సో అలా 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 రీచింగ్ అయితే అయ్యింది, నాకు సబ్స్క్రైబర్స్ అనేది పెరిగారనమాట. తర్వాత next four thousand watch hours కూడా అయ్యారనమాట. చాలా తక్కువ రోజుల్లోనే ఒక టూ త్రీ డేస్లోనే అయిపోయినాయి. కష్టం అయితే వెనకాల చాలా కష్టపడ్డానండి, మీకు అవన్నీ చెప్పుకోలేను. ఇంకా చెప్పుకోలేను అంటే కనుక ఈ వీడియో ల్యాక్ అయిపోతుంది అనమాట, అంతే. నెక్స్ట్ వచ్చేసి నా జర్నీలో నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం. సో ఇలాగే ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను, లేదంటే యూట్యూబ్ ఛానల్ ఆపేయాల్సి వస్తుంది అనమాట. సో ఏదో ఒకటి మీరే డిసైడ్ అవ్వండి. ఇంకొకటి ఏంటంటే నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ చూస్తూ ఉంటారు అనమాట. సో సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ వీడియో లైక్ చేయట్లేదు అనమాట, కామెంట్ కూడా చేయట్లేదు. మీకు తోచిన కామెంట్ హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ ఏదో ఒకటి కామెంట్ అయితే చేస్తూ ఉన్నారనుకోండి, నాకు కూడా బూస్టప్ వస్తుంది. అలాగే నెక్స్ట్ వీడియోస్ వ్లాగ్స్ పెట్టాలని ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. సో చూసి వెళ్ళిపోయారనుకోండి, నాకేమనిపిస్తుంది, ఇలా చూసి వెళ్తున్నారో అసలు చూస్తున్నారో లేదో, స్కిప్ చేసి చూస్తున్నారో లేదంటే వాళ్ళకి ఇష్టం ఉందో లేదో అని కూడా ఉంటుందన్నమాట. సో నిజంగా జెన్యూన్గా వీడియోస్ నచ్చితే కనుక సో కామెంట్ అయితే చేయండి, పోన్లే అట్లీస్ట్ లైక్ అయినా చేయండి అనమాట. సో బూస్టప్ వస్తుంది, ఇంకో నెక్స్ట్ వ్లాగ్స్ని కంటిన్యూ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. సో ఇది ఇవాళ వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.